Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది mechal-malkajgiri జిల్లా medipalli మండల్ పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లోని 3వ వార్డులో గల వెంకటరమణ హిల్స్ కాలనీలో కొత్తగా నిర్మించుకున్న పోచమ్మ దేవాలయం నేడు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అగ్నే విష్ణు సదోషసేమావర్ధంతు వాంగిరః ముహూర్తోస్తు. ఏతత్సమये సూర్యాది నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఆచమితో ప్రాణాయామస్య. స్మరణాదేవ సంపూర్ణస్య.
చేసుకుని దోసులు అలా చేతులు చాపి స్వామిని ప్రార్థన చేస్తూ నేను చెప్పిన మాటలు చెప్పుకుంటూ ఉండండి. అలా అందరూ కూడా ఓం అగ్నయే నమః. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే.
స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం ఫలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం
పీర్జాదిగూడ మున్సిపాలిటీ మాజీ డిప్యూటీ మేయర్ కుర్ర శివకుమార్ గౌడ్, మాజీ కార్పొరేటర్లు దేవాలయానికి వచ్చి పూజలు నిర్వహించారు. అనంతరం వీరికి colony association general secretary Venkatesh Goud, Prabhakar తదితరులు శాల్వాలతో సత్కరించారు.
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చేద్దాం.
ఖడ్గం చక్రగదేషు చాపరిఘాం శూలం భుషుండీం శిరః శంఖం సందదతే కరే త్రినయనాం సర్వాంగభూషావృతా నీలాస్మత్యజమాస్య పాదదశకాం సేవే మహాకాళికా.
శంఖం సందదతీం కరే స్త్రీణాం సర్వాంగభూషావృతా నీలాస్మత్యజమాస్య పాదదశకాం సేవే మహాకాళికాం.
మన గ్రామంలో ఉన్న వారందరినీ కూడా ఎల్లప్పుడూ కాచి కాపాడడానికి ఆవిడ సిద్ధంగా ఉన్నారు. మనం మొట్టమొదటిగా ఆవిడ దర్శనం చేసుకుంటున్నాం కాబట్టి ముందుగా ప్రాణ ప్రతిష్టాపన అయినటువంటి ఆ మూర్తి విగ్రహాన్ని నేరుగా చూడకూడదు కాబట్టి దయచేసి మీరందరూ సాధ్యమైనంత వరకు పక్కగానే ఉండండి. అందరికీ దర్శనమిస్తారు. అందరికీ దర్శనం అయిన తర్వాతే మన కార్యక్రమం.
వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. సదశ్రీరస్తు సమస్త మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
అనంతరం medipalli సిఐ గోవిందరెడ్డికి పూలమాలలు వేసి శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో కాలనీ ప్రెసిడెంట్ జగదీశ్వర్ రెడ్డి కూడా పాల్గొన్నారు.
దారి ఇవ్వండి, దారి ఇవ్వండి వాళ్ళకి. ఒక లైన్ పెట్టండి. అందరూ వెనక్కి రండి, అందరూ జరగండి అలాగా.
గంట అడ్డం వస్తుందన్న. కొంచెం కొంచెం కిందిగా ఇంకా.
వాళ్ళు ఉన్నారన్న, వాళ్ళని ఫోటో దర్శనం చేసుకుంటారు. కానీ అందరూ కూడా అమ్మవారికి ధరింపజేసేటువంటి వెండి కిరీటాన్ని దర్శనం చేసుకోండి.
పంతులు గారు చెప్పినట్టుగా అమ్మవారిని ఫస్ట్ అద్దంలో దర్శనం చేసుకున్న తర్వాత డైరెక్ట్గా దర్శనం చేసుకోండి. ఆ విధంగా అక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. దయచేసి అందరు.
శ్రీ శ్రీ పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి విచ్చేస్తున్నటువంటి భక్తులకు స్వాగతం, సుస్వాగతం.
ముందు పీటల మీద కూర్చున్న వాళ్ళు ఇక్కడ రావాలి, ఆశీర్వచనం కార్యక్రమం ఉంది, రావాలి. ఇంకా పూర్తవ్వలేదు, మీరందరూ రావాలి. ఇలాగా దీక్షలో ఉన్న వాళ్ళందరూ రావాలి ఇక్కడికి.
అనంతరం యాగశాలకు Peerzadiguda municipal corporation Congress party అధ్యక్షులు తుంగతుర్తి రవి విచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
దివే దివే నమస్కుర్యాన్నాస్తి లంకీర్తనే దేవతా ఏవ దేవతాః ప్రీణాతి.
అయ్యా మీరంతా ప్రదక్షిణ చేసుకోండి యాగశాలకి. పర్యాప్య
స్తోమోదిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్తి సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జగతి.
ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే
గృహే మునయో మునయో గృహే గృహే మునయః
మనజా వసంతి వసంతి మనజా మనజా వసంతి
వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం
దేవానాం కవయః కవయో దేవానాం దేవానాం కవయః.
తిష్టతి.
స్వస్తిరుద్రార్థ సిద్ధార్థంతు ప్రణోక్తం పరిపూర్ణమాయుష్యమస్తు ఆదిత్యార్థం.
జై పోచమ్మ తల్లికి.
మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, పీర్జాదిగూడ మాజీ మేయర్ అమర్ సింగ్ విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు.
పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 3వ డివిజన్లోని శ్రీ వెంకటరమణ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మా కాలనీలో నూతనంగా శ్రీ శ్రీ పోచమ్మ దేవాలయ నిర్మాణం జరిగింది. గడిచిన 3 రోజుల నుంచి మేము హోమాలు, యజ్ఞాలు, వేద పారాయణం చేసుకుంటూ అమ్మవారి ప్రాణప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ ఈరోజు దిగ్విజయంగా జరుపుకోవడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో మాకు ఒక గుడి కావాలని నిర్ణయం తీసుకొని ఆ సంకల్పంతో ముందుకెళ్ళి కాలనీ వాసులందరి సహాయ సహకారంతో ఈరోజు అమ్మవారిని నెలకొల్పుకోవడం జరిగింది. ఈ సంకల్పం ఒక 6 నెలల నుంచి అనుకొని ఈరోజు కార్యరూపం దాల్చింది. ఈ అమ్మవారి సంకల్పం ఉండటం వల్ల, అందరి సహాయం ఉండడం వల్ల మా ప్రాంతంలో పోచమ్మ అమ్మవారి గుడి నిర్మించుకొని బోనాలు, ఈ సంవత్సరం బోనాలు ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత శ్రావణ మాసం బోనాలన్నీ కూడా మా కాలనీ అమ్మవారి దగ్గరనే సమర్పించుకోవాలని ఒక దృఢ నిశ్చయంతో అమ్మవారి గుడి నిర్మించుకొని ఈరోజు ప్రాణప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఈ ప్రతిష్టకు కార్పొరేషన్లోని పెద్దలందరూ, పుర ప్రముఖులు, పెద్దలు, కార్పొరేటర్లు, మేయర్ గారు, మాజీ ఎమ్మెల్యే గారు, మిగతా వాళ్ళందరూ కూడా ఎవరినైతే ఆహ్వానించినా వాళ్ళందరూ కూడా విచ్చేయడం జరిగింది. అంగరంగ వైభవంగా ఈ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చేసుకొని మా కాలనీ వాళ్ళందరూ ఎంతో సంబరంగా పండగ వాతావరణం అంతా నెలకొల్పుకొని పండగ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో ప్రతిసారి మా దగ్గర బోనాలు జరుపుకొని అందరి కాలనీ అంతా కూడా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ, ఆ పోచమ్మ అమ్మవారి మా ఆశీస్సులు మా మీద ఉండాలని కోరుకుంటూ జై పోచమ్మ తల్లి.
ఈరోజు Venkataramana Hills Welfare Association colony ఆధ్వర్యంలో గత 3 రోజులుగా పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడానికి 3 రోజులుగా వేద పండితుల చేత ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తూ దాంట్లో భాగంగా మొదటి రోజు హోమాలు, గణపతి హోమాలు అన్ని జరిపించారు. నెక్స్ట్ డే నిన్న రెండో రోజులో భాగంగా చండీ యాగం కూడా చేయడం జరిగింది. చండీ యాగం అంటే ఒక కాలనీ కోసమే కాకుండా లోక కళ్యాణం కోసము, అందరూ సుభిక్షంగా ఉండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి ప్రజలందరూ అని చెప్పేసి ఆ యొక్క కాన్సెప్ట్తోని వేద పండితులు వాళ్ళు బ్రహ్మాండంగా పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. ఈ గుడి నిర్మాణం కోసం చాలా రోజుల నుంచి మేము అంటే కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పేసి అందరం కలిసి ఒక దృఢ సంకల్పంతోనే దీన్ని నిర్మించాలి ఎట్టి పరిస్థితులు అని చెప్పేసి అనుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మా కాలనీ గౌరవ అధ్యక్షులు జగదీష్ రెడ్డి గారును, మా జనరల్ సెక్రటరీ వెంకటేష్ గౌడ్ వీళ్ళను సంప్రదించి మా కాలనీకి ఇట్లా కావాలని చెప్పి అని జాగా స్థలాన్ని కూడా సేకరించడం జరిగింది. కాలనీలో వెంచర్లో భాగంగా ఆ స్థలంలోనే నిర్మించడం. నెక్స్ట్ కూడా ఇక్కడ గణపతి నవరాత్రి ఉత్సవాలు జరగబోతున్నాయి కాబట్టి ఇదే స్థలంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు కూడా ఇక్కడే నిర్వహించడానికి మేము ఆల్రెడీ కార్యక్రమాన్ని తయారు చేసి ఉన్నాము. సో ఈ అమ్మవారి ఆశీస్సులు మా కాలనీకే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్న అందరికీ, ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా అందరికీ ఆశీస్సులు ఉండాలి. అమ్మవారి ఇక్కడ నిజంగా అమ్మవారు ప్రాణప్రతిష్ఠ అంటే ప్రాణం పోసినట్టుగానే అమ్మవారు అందరికీ అనుగ్రహించింది. ఎందుకంటే 2-3 ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి. మేము అనుకున్నదే 2 నెలల్లో ఈ గుడి నిర్మించాలనుకున్నాం. అంటే అంతకుముందు ఒక నెల నుంచి ప్లాన్ చేసాం, కానీ 2 మంత్స్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి మా బిల్డర్ కూడా, మా మేస్త్రి కూడా మంచి సహకరించి మాకు ఎప్పటికప్పుడు పనులు సకాలంలో చేసిండు కాబట్టి సాధించగలిగినాం. గడిచిన ఓన్లీ 2 నెలల్లో గుడిని నిర్మించి అమ్మవారిని కూడా తీసుకొచ్చి ఇక్కడ స్థాపించుకోవడం అంటే అమ్మవారి అనుగ్రహం లేకపోతే జరిగేది కాదు. అమ్మవారి సంపూర్ణ అనుగ్రహంతోనే ఇవన్నీ మేము అనుకున్నదే తక్షణమే ఇవన్నీ కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా జరిగినాయి అంటే అమ్మవారి కరుణా కటాక్షాలు, ఆవిడ ఇచ్చిన ఒక చల్లని దీవెనతోని మేము ఈరోజు ఇది నిర్మించుకోవడం జరిగింది. మా కాలనీలో ఉన్న అందరి సహాయ సహకారాలతో ప్రతి ఇంటి నుంచి ఇక్కడ దాదాపు ఒక 200 ఇండ్లు ఉంటాయి మా కాలనీలో, వెంకటరమణ హిల్స్ కాలనీలో. ప్రతి ఇంటి నుంచి కాంట్రిబ్యూషన్, విగ్రహదాతలు ఉన్నారు ఇక్కడే, ప్రతి ఒక్క దాతలు ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో ప్లస్ ఇక్కడ ఉన్న లోకల్ మా పొలిటికల్గా కూడా వాళ్ళందరి సహకారంతో మేము ఈరోజు దిగ్విజయంగా చేసుకోగలిగినాం. సో అందుకని అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండి ఇంకా నెక్స్ట్ ఇట్లాంటి పుణ్య కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు ఇంకా కూడా ముందు ముందు మనం అందరం కలిసి చేయాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ, మీకు కూడా మీడియా వాళ్ళకు, మిత్రులకు కృతజ్ఞతలు చెప్తున్నాను.
పూర్ణ మాట్లాడు.
Thanks for watching. Please like, share, subscribe.